నందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త, యోహాను గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 7వ వచనం. కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెల పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలును దోచుకుని వారై ఉన్నారు.
కాబట్టి మరలా వారితో గొర్రెలు పోవు నాకు ముందు వచ్చిన వారు దొంగలు దోచుకుని వారై ఉన్నారు. గొర్రెలు వారి స్వరం వినలేదు.
గొర్రెలు వారి స్వరం వినలేదు.
నేనే ద్వారం, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన యెడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటకు వచ్చుచు మేత మేయుచుండును.
నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండును. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలు పెట్టారు. అంశం పాఠం పేరు ఏమిటనంటే, క్రీస్తు దగ్గరకు వస్తే నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసు. క్రీస్తు దగ్గరకు వస్తే నీ జీవితం ఎలా ఉంటుందో తెలుసా? క్రీస్తు దగ్గరకు వచ్చిన వారి జీవితం అంటే, క్రీస్తు దగ్గరకు వచ్చిన వారు ఏం చేయాలి? ఓన్లీ క్రీస్తు దగ్గరకు వచ్చి అలా వినేసి వెళ్ళిపోతే కుదరదు. ఏం చేయాలి? క్రీస్తు దగ్గరకు వచ్చిన వారు క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించాలి. అలా అంగీకరించిన వారి జీవితం ఎలా ఉంటుందంటే అద్భుతంగా ఉంటుంది.
యేసుక్రీస్తు ప్రభువారు ఆయన చెప్తున్న విషయం యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో కూడా నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెప్తున్నారు. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే క్రీస్తు యొద్దకు వచ్చిన వారు జీవితం ఎలా ఉంటుందంటే వారు లోపలికి వెళ్ళుదురు, మరలా బయటికి వచ్చుదురు. అంటే దీని అర్థం ఏంటంటే మనిషి అంటే క్రీస్తు దగ్గరకు వస్తే మాకు ఇక మేమన్నీ కూడా ఎలా ఉండాలి, బాధపడుతూ ఉండాలి, ఏడ్చుకుంటూ ఉండాలి, లేకపోతే ఇవన్నీ అనుకుంటారు. కానీ క్రీస్తు ఆయన ఏమని చెప్తున్నారంటే, ఇదిగో నా యొద్దకు వచ్చిన వారికి నేను ఏమి ఇస్తాను అని నేను చెప్తున్నారంటే ఆయన విశ్రాంతిని ఇస్తానని చెప్తున్నారు, మనశ్శాంతిని ఇస్తానని చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం ఇక్కడ యోహాను సువార్త 10వ అధ్యాయం 7వ వచనంలో, కాబట్టి యేసు మరలా వారితో ఇట్లనెను, గొర్రెల పోవు ద్వారమును నేనే, నాకు ముందు వచ్చిన వారందరూ దొంగలను దోచుకుని వారినై ఉన్నారు, గొర్రెల వారి స్వరం వినలేదు. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండెను. అంటే చూశారండి, లోపలికి వచ్చుచు బయటికి వెళ్ళుచు మేత మేయుచుండెను అని చెబుతున్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన యొద్దకు వచ్చిన వారికి ఏముంటుందనంటే ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. బాధలున్నా, నిందలున్నా, అవమానాలున్నా, శ్రమలున్నా, ఏమున్నా కానీ నీ జీవితంలో నీకేం కనబడుతుందంటే మనశ్శాంతి ఉంటుంది, నువ్వు ప్రశాంతంగా జీవించగలుగుతావు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు మంచి కాపరి, మనందరి కోసం ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.